ఈ వీడియో షూట్ చేసింది ముక్కోటి ఏకాదశి రోజుదనమాట. ఇక్కడ మా ఊర్లో ముక్కోటి ఏకాదశి రోజు అందరూ రథం ముగ్గులే వేసుకుంటారు. అలాగే ఇంటి ముందు చిన్న రథం ముగ్గు వేశాను. ఇక లోపల ఇదంతా ముందు రోజు రాత్రే అంతా మొత్తం శుభ్రంగా కడిగేసి ముగ్గులు పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ ఎర్లీ మార్నింగ్ అంటే మళ్ళీ చాలా టైం అయిపోతుందని ఇంకా నైట్ పూటే ముగ్గులు వేసేసుకున్నాను. ఇక నేను ప్రతి సంవత్సరం అండి, నా పెళ్ళైన దగ్గర నుంచి ఒక్కసారి కూడా గుడికి శంకుతీర్థం కోసం వెళ్ళాలని అనుకుంటున్నాను కానీ నాకు అంతటి అదృష్టం లేదు అనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడు వెళ్దాం అనుకుంటాను కానీ వెళ్ళలేని పరిస్థితి అయిపోతుందన్నమాట. ఎందుకంటే ఏదో ఒకటి హెల్త్ ఇష్యూ రావటం అనమాట. ఈ బాగా చలి విపరీతంగా ఉండి జలుబు చేసినట్లు అనిపించింది. అంతకు ముందు రోజు కొంచెం నైట్ అంతా హెడేక్గా ఉండి నిద్ర కూడా పట్టలేదన్నమాట. సో అందుకని నేను తెల్లవారుజామున లెగవలేకపోయాను. ఇక తర్వాత మేము ఇంకా ఇంట్లో పనులన్నీ పూర్తి చేసేసుకొని సరే నిదానంగా వెళ్దాము, బాగా రష్గా ఉంటుంది అని అనుకున్నాము. ఇక్కడ ముక్కోటి ఏకాదశి రోజు మా ఊర్లో వచ్చేసి నైట్ అంతా జాగారం లాగే జరుగుతుందండి. ఎందుకంటే చాలామంది ఎక్కడెక్కడ ఊర్ల నుంచి అయితే చాలా మంది వస్తారండి ఈ శంకుతీర్థం తీసుకోవటం కోసం. అది నైట్ 2 గంటల నుంచే క్యూ లైన్ స్టార్ట్ అవుతుందన్నమాట. అందుకని లైన్ చాలా పెద్దగా ఉంటుంది, లేట్ అవుతుందని చెప్పి నైట్ నుంచే క్యూ లైన్ పెడతారు. ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా కూడా చాలా బాగా జరుగుతాయి. ఇక అందుకని ఇక కోలాటాలు, జానపద నృత్యాలు, ఇక భరతనాట్యాలు ఇలాంటివన్నీ నైట్ నుంచే ప్రోగ్రామ్స్ అన్నీ స్టార్ట్ అవుతాయి అన్నమాట. చాలా బాగుంటాయి చూడటానికి. అలాగే స్వామివారిని వచ్చేసి ఉత్తర ద్వారం దగ్గర తీసుకొచ్చి పెడతారు. చాలా పెద్ద క్యూ లైన్ ఉంటుంది కాబట్టి గుళ్ళోకి వెళ్ళలేని వాళ్ళు స్వామివారిని బయట నుంచే దర్శనం చేసుకునే వీలు కూడా ఉంటుందన్నమాట ఉత్తర ద్వారం దగ్గర. ఇంకొక విషయం ఏంటంటే, నేను శంకుతీర్థం తీసుకోవటానికి వెళ్ళాలి అనుకున్నాను కానీ వెళ్ళలేదు. కానీ స్వామివారి దయ వల్ల మాత్రం శంకుతీర్థం అయితే తీసుకున్నానండి. మా పక్కింటి లక్ష్మి గారు వెళ్ళారు, ఆవిడ తీసుకొచ్చారు, మాకు ఇచ్చారు, ఇంట్లో వాళ్ళందరం తీసుకున్నాం.